Hello friends, welcome back to our channel. ప్రాచీన దేశాల్లో ఆలయాల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు చాలామంది కంబోడియాలో ఉన్న అంకోర్వట్ ఆలయం గురించి గుర్తు చేస్తారు. నిజానికి అంకోర్వట్కు ఏమాత్రం తీసిపోని విధంగా ఉండే మరో ఆలయం గురించి చాలామంది అసలు వినే ఉండరు. అదే పాలస్తీనాలో బయటపడ్డ పురాతన ఆలయం. ఈ ఆలయం ఒకప్పుడు పాలస్తీనాలోనే అతిపెద్ద హిందూ ఆలయంగా ఉండేది. ఆ మాటకు వస్తే ప్రపంచంలోని అతిపెద్ద ఆలయంలలో ఒకటి. లక్షన్నర చదరపు మీటర్ల వైశాల్యంతో నూట యాభై అడుగులకి పైగా ఎత్తున ఈ ఆలయం త్రిమూర్తులు ముగ్గురిని కొలుచుకునేందుకు నిర్మించారు. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎనిమిదవ శతాబ్దంలో పాలస్తీనాలో ఒక ద్వీపం మీద ప్రణయ అనే రాజవంశం ఒక వెలుగు వెలిగింది. ఈ వంశంలో ఒకరైన రాజు తొమ్మిదవ శతాబ్దిలో ఆ ఆలయాన్ని నిర్మించాలని అనుకున్నాడు. ఒపాక్ అనే నదిని దారి మళ్లించి మరీ ఆ రాజు ఈ ఆలయాన్ని నిర్మించపూనుకున్నాడు. ఆయన మొదలుపెట్టిన నిర్మాణాన్ని తర్వాత కాలంలో వచ్చిన వారసులు కూడా కొనసాగించడంతో ఒక ఆలయం రూపుదిద్దుకుంది. సంజయ వంశం ఏలిన రాజ్యాన్ని మాతరం రాజ్యం అని పిలుచుకునేవారు. ఆ రాజ్యంలో జరిగే పూజలకి, ఉత్సవాలకి, యజ్ఞాయాలకి, ఇతరత్ర క్రతువులకి కూడా ఈ ఆలయం వేదికగా ఉండేది. ఆలయ గోపురాలు విగ్రహాలే కాదు, ఆలయ గోడలు, స్తంభాల మీద కూడా అద్భుతమైన శిల్పాచాతుర్యం కనిపిస్తుంది. రామాయణ భాగవతాలలో ఘట్టాలు కుడ్య చిత్రాలుగా దర్శనమిస్తాయి. ఆలయ ప్రాంగణంలో ఎన్ని ఉపాలయాలు శిథిలావస్థకు చేరుకున్నా, ఎన్ని గోడలు కూలిపోయినా ఒకనాడు అక్కడ అద్భుతమైన ఆధ్యాత్మిక సామ్రాజ్యం విలసిల్లింది అనేందుకు అడుగడుగునా ఏదో ఒక ఆనవాలు కనిపిస్తూనే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.